అయిపోయి
తీయండి.
దాటి
ఎక్కడ?
ఇందులో కూడా పెట్టావా?
తీ తీ తీ.
తీను. ఇక సీట్ కింద చాలా ఉన్నాయి సార్.
దీని కింద
అవన్నీ అయ్యే.
లాస్ట్ టైం ఆటో ఇదిదా? ఏది ఎక్కడ పెట్టా చూపించు.
తీస్తే
తీ తీ, ఎలాగ తీయాలి చూపించు.
తీయో.
తీయరండి.
దా.
బాగానే పెట్టావు. ఎక్కడ
ఎక్కడైనా దీంట్లో కూడా ఉంటుంది.
ఇది
అమ్మ కాదు, నీకు ఆశ. సైడ్ ఏంటి?
రేపనా
అప్పుడే కాదు, అప్పుడే కాదమ్మా.
ఇవే ఇది మొత్తం లెక్క ఇప్పుడు
ఇటువైపు చూపించండి.
అందరికీ నమస్కారం. రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వివిధ రకాల చెక్ పోస్టులు ఏర్పడడం జరిగింది. And at the same time C P Ramakrishna sir ఆదేశాల మేరకు స్పెషల్ టీమ్స్ని డెప్యూట్ చేయడం జరిగింది. విత్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్ పెట్టుకొని నందిగామ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో under the supervision of D C P Kanchi Srinivas sir, our C I Hanish and his team has done successfully raided bike. ఇందులో భాగంగా ఒక యాభై N D P L mansion house bottles, at the same time యాభై ఓఏబి బాటిల్స్ పట్టుకోవడం జరిగింది. వినూత్నంగా ఒక బైక్ వెహికల్లో వేరే వేరే ప్లేస్ సీట్ కిందన యాజ్ వెల్ యాజ్ మట్గేర్ సైడ్ ప్లేసెస్లో, ఫ్రంట్ ప్లేస్లో, కొంచెం ఎంటీ ప్లేసెస్లో అన్నిట్లోని ఈ బాటిల్స్ అన్నీ అరేంజ్ చేసుకొని తెలివిగా తేడానికి ఇద్దరు వ్యక్తులు చూశారు. సో అది మంచి ఇన్ఫర్మేషన్ పెట్టుకొని already C I Hanish and his team has done very good job and I really appreciate our men, especially Madhu and Ramesh constables. వాళ్ళు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పెట్టుకొని సీజ్ చేశారు. అండ్ ఎటువంటి ప్రలోభాలకి లోనవ్వకుండా అందరూ ఉండాలి. ఈ ఎలక్షన్ టైంలో ఎటువంటి లిక్కర్ కానీ ఆర్ ఎల్స్ మనీ డిస్ట్రిబ్యూషన్స్ కానీ ఎటువంటి వైపు కూడా ఎవరు మొగ్గు చూపకూడదు అనేసి మా పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తి. At the same time media ప్రజ మీడియాకి అండ్ యాజ్ వెల్ యాజ్ ప్రజలకి ఎనీ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మాకు దయచేసి చెప్పండి. So we will definitely ensure that it will not be it will be completely eradicated. Thank you.
పట్టుకున్న ఇద్దరికి ఎంత
సార్, ఒక వ్యక్తికి అరవై ఐదు సంవత్సరాలు, వాళ్ళ మిస్సెస్కి అరవై అరౌండ్ అరవై సంవత్సరాలు ఉన్నాయి. సో ఇద్దరిని పట్టుకోవడం జరిగింది.